ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ దొడ్డ గణపతి ఆలయం, బెంగళూరు. బెంగళూరులో ఈ దొడ్డ గణపతి ఆలయానికి ప్రముఖ స్థానం ఉంది. ప్రతిరోజు వందలాది మంది భక్తులు వచ్చి దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ఈ దేవస్థానానికి వచ్చి మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా ఆ విఘ్నేశ్వరుడు తీరుస్తాడని సంపూర్ణ నమ్మకం భక్తులకి.
ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాసుతాయ నమః. ఓం సుముఖాయ నమః.
మొన్న ఈ మధ్యనే పాకిస్తాన్ ఇండియా క్రికెట్ మ్యాచ్ జరిగినప్పుడు అనేక మంది వందలాది యువతీ యువకులు ఇక్కడ వందలాది కొబ్బరికాయలు కొట్టి ఇండియా నెగ్గాలని వాళ్ళు ప్రార్థన చేసి వెళ్ళారు.
ఓం ప్రముఖాయ నమః. ఓం సన్ముఖాయ నమః. ఓం దురితనే నమః. ఓం జ్ఞానదీపాయ నమః. ఓం సుఖనసయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిభవే నమః. ఓం మహాగణపతయే నమః.
మరి వాళ్ళ ప్రార్థనా ఫలితమో ఏంటో కానీ ఇండియా నెగ్గింది.
ఓం వాణ్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మృడాత్మజాయ నమః.
ఈ ఆలయంలోని వినాయకుడి విగ్రహం కనీసం 15 అడుగులు ఉంటుంది.
ఓం పురాణాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం పూష్ణే నమః.
బాగా వెడల్పు, చాలా పెద్దది.
ఓం పుష్కరణే నమః. ఓం పుణ్యకృతే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః.
ఇంచుమించు చూడటానికి కాణిపాకం విఘ్నేశ్వరుని పోలి ఉంటుంది, కానీ విగ్రహం ఇంకా బాగా పెద్దది, వెడల్పు ఎక్కువ, పొడవు ఎక్కువ, చాలా శక్తివంతమైన ఆలయం.
ఓం సర్వస్మిన్ నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పంచహస్తాయ నమః.
భక్తి భావానికి మారుపేరు దొడ్డ గణపతి ఆలయం.
ఓం మహాబలాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం సర్వవంద్యాయ నమః. ఓం హేరంబాయ నమః.
తమ మనసులో కోరికలన్నీ కూడా ఖచ్చితంగా తీరుతాయని భక్తుల విశ్వాసం, అపార విశ్వాసం.
ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః.
ఈ ఆలయ ప్రాంగణంలోనే ఇక్కడ బ్రాస్, ఇత్తడి, పంచముఖాలకు సంబంధించిన అనేక విగ్రహాలు చిన్న చిన్న నుంచి పెద్ద.
ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళదాయకాయ నమః. ఓం సర్వాచార్యాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః.
ఈ ఆలయ ఆవరణలోనే చాలా రకాల వస్తువులు విక్రయించే షాపులు ఉంటాయి.
ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం ధృతిమతే నమః. ఓం మతిమతే నమః. ఓం కామినే నమః.
ముఖ్యంగా వట్టివేళ్లతో చేసిన వినాయకుడి బొమ్మలు ఇక్కడ ప్రత్యేకం.
ఓం కపిత్తపనసప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః.
వట్టివేళ్లతో చేస్తారు. అవి ఇంట్లో పెట్టుకుంటే శుభకరం మరియు మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి.
ఓం బ్రహ్మవిదే నమః. ఓం బ్రహ్మవందితాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః.
దేవుడి బొమ్మలు, పిల్లలకు సంబంధించిన బొమ్మలు, బ్రాసు, ఇత్తడి కానీ పంచలోహాలతో కూడిన చిన్న చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు ఉంటే షాపులు కూడా ఉంటాయి.
ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం సర్వదృశే నమః. ఓం విఘ్నకర్త్రే నమః.
మనం ఎక్కడా ఎప్పుడూ చూడని కొన్ని రకాల విగ్రహాలు ఇక్కడ లభిస్తూ ఉంటాయి.
ఓం విఘ్నహర్త్రే నమః. ఓం సిద్ధసేవిత.
అలాగే ఈ ఆలయానికి ఆనుకునే ఒక పార్క్ లాంటి ప్రదేశం ఉంటుంది. అక్కడ అచ్చం మనుషులకు పోలిన బొమ్మలు ఉంటాయి. అవి కదలకపోవడం వల్ల మాత్రమే మనం బొమ్మలని అనుకుంటాం, కానీ అవి అచ్చం మనుషుల పోలికల్లోనే ఉంటాయి. సంతలో బేరం పెట్టినట్టుగాను, గంగిరెద్దుల్ని తీసుకెళ్తున్నట్టుగాను, ఇంకా చెట్టుని కాయలు కోస్తున్నట్టుగాను రకరకాల ఆకారాల్లో ఇక్కడ బొమ్మలు ఉంటాయి. ఈ టెంపుల్ బిగ్ బుల్ బసవేశ్వరుని ఆలయం. దొడ్డ గణపతి ఆలయానికి దగ్గరలోనే ఈ ఆలయం ఉంటుంది. మెట్ల మార్గంలో వెళ్లాల్సి ఉంటుంది. బిగ్ బుల్ బసవేశ్వరుని ఆలయం, నందీశ్వరుని ఆలయం. ఈ గుడి గర్భగుడిలో నందీశ్వరుని విగ్రహం చాలా పెద్దది ఉంటుంది. 20 అడుగుల ఎత్తు, సుమారు 20 అడుగుల పొడుగులో చాలా పెద్దది ఉంటుంది. అరుణాచలంలో ప్రదోషాభిషేకం చేసే నందీశ్వరుని కంటే ఇంకా పెద్దది. ఇక్కడ కూడా ప్రదోష పూజలు జరుగుతూ ఉంటాయి. నెలకి ఒకసారి వచ్చే త్రయోదశి నాడు సాయంత్రం ప్రదోష పూజలు జరుగుతూ ఉంటాయి. ఏ రోజు జరుగుతోంది అనే విషయాన్ని బయట బోర్డు ద్వారా తెలియజేస్తారు భక్తులకి. ఈ ప్రదోష పూజలో పాల్గొనే భక్తులందరూ కూడా ఆ రోజుని గుడి అంతా భక్తులతో నిండిపోతుంది. ఇది కూడా బాగా పురాతనమైన టెంపుల్. స్తంభాలు అవన్నీ కూడా బాగా పురాతనమైనవే. Big bull temple, Shri big bull temple, నందీశ్వరుని ఆలయం, బసవన్న ఆలయం. ఈ నందీశ్వరుని విగ్రహం ఏకరాయితో చెక్కబడింది. ఒకే ఒక్క రాయి, మంచి ఆకారంతో నందీశ్వరుని ఆకారంలో చెక్కబడింది.
ఈ ఆవరణలోనే పచ్చదనంతో కూడిన వాతావరణం ఉంటుంది. అనేక మొక్కలు, చక్కటి పావురాలు, బసవన్నలను తీసుకొచ్చి ఇక్కడ ఆడించే కొంతమంది గంగిరెద్దుల వాళ్ళు. ఈ ఆలయం అంతా ఎంతో ఆధ్యాత్మిక శోభతో ఉంటుంది. కాలేజీ స్టూడెంట్ నుంచి అందరూ కూడా ఈ దొడ్డ వినాయకుడిని సందర్శించుకుని తర్వాత ఈ పార్కుని సరదాగా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఈ బిగ్ బుల్ టెంపుల్ బసవేశ్వరుని ఆలయాన్ని కూడా సందర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా శని ఆదివారాల్లో అందరూ చాలామంది వచ్చి ఇక్కడ ఈ ఆలయాన్ని దర్శిస్తూ ఉంటారు. బెంగళూరులోని బసవన్న నందీశ్వరుని బిగ్ బుల్ టెంపుల్, బెంగళూరు.